జై శ్రీరామ్. ఈరోజు ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. హిందూ ధర్మానికి, సనాతన ధర్మానికి ఈరోజు చాలా ముఖ్యమైన పండుగ రోజు. రాబోయే రోజుల్లో ఈ రోజుని జనవరి 22ని అధికారికంగా పండగల ప్రకటించే రోజు రావాలని, ప్రభుత్వాలు ఆ దిశగా అడుగు వేయాలని మేము కోరుతున్నాం. ఈరోజు ఎందుకంటే 500 ఏళ్లకు పైగా ఈ హిందూ ధర్మం, హిందూ ఏదైతే ఉన్నారో పోరాడుతూ మన దేవుడైన, మన ఆరాధ్య దేవుడైన శ్రీరాముణ్ణి అక్కడ శ్రీరామ ఆలయాన్ని కూల్చి మసీదు కట్టడం జరిగింది. దాన్ని మనం తిరిగి మన దేవాలయాన్ని మనం నిర్మించుకోవడానికి సుమారుగా 500 పైచిలకు ఏళ్ళు మనం వెయిట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ధర్మబద్ధంగా గెలవాలనే ఒక ఉద్దేశంతో మనం కోర్టు ద్వారా న్యాయబద్ధంగా గెలిచి ఈరోజు మన దేవదేవుడైన మన శ్రీరామచంద్రుడి ఆలయాన్ని ఈరోజు ప్రతిష్ఠించడం జరిగింది. అందులో భాగంగా మొదటిసారిగా బాలరాముని అక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది ఈరోజు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని రాయదుర్గంలో విశ్వ హిందూ పరిషత్ మరియు రాయదుర్గం వినాయక ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఇక్కడ కాలేజీ మైదానంలో ఏర్పాటు చేయడం అనేది పెద్ద స్క్రీన్ అందరికీ, మన హిందూ బంధువులకి అందరికీ తిలకించడానికి ఎల్ఈడి స్క్రీన్ని అరేంజ్ చేయడం అనేది ఉదయం నుంచి అక్కడ అయోధ్యలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని ప్రత్యక్ష టెలికాస్ట్ చేయాలనే ఉద్దేశంతో ఎల్ఈడిని ఏర్పాటు చేయడం అనేది. అంతేకాకుండా ఒక ఈ ప్రత్యేకత ఏంటంటే ఇందులో ఇక్కడ మంటపంలో సుమారుగా 500 ఏళ్ల నుంచి, అంటే మన రామాలయం పైన దాడి జరిగిన నాటి నుంచి ఈ రోజు వరకు ఏమేమి సంఘటనలు జరిగాయో, ముఖ్యమైన ఘట్టాలు, ముఖ్యమైన సంఘటనలకి సంబంధించి చిత్ర ప్రదర్శన చేయడమైనది. అక్కడ ఏ ఏ సంవత్సరంలో ఏ ఏ సంఘటన జరిగింది, మనం ఇక్కడ దాకా ఎలా వచ్చాం, ఎన్ని పోరాటాలు చేసాం, ఏమేమి కష్టాలను ఎదుర్కొన్నాం, ఎలాంటి ఛాలెంజ్లను ఎదుర్కొన్నాం, ఎన్ని ప్రశ్నలు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొని ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా మనం శాస్త్రాలు, మన వేదాలు మరియు మన సాంప్రదాయాలు, సంస్కృతిలపైనే సాక్ష్యాలుగా తీసుకొని అక్కడ నిరూపితమై ఈరోజు మన ఆలయాన్ని మనం రక్షించుకోగలిగినాం, మన ఆలయాన్ని మనం పొందగలిగినాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈ ఈ ఈ ఈ కార్యక్రమాన్ని తిలకించి చాలా ఆనందంగా ఉత్సాహంగా ఉన్నారు. ఈరోజు ఇంత పెద్ద జనం వస్తారని కూడా మేము ఊహించలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇది పండగ లాంటి కార్యక్రమం. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించినందుకు, ఈ కార్యక్రమాన్ని చూసి తరించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రజల్లో చాలా ఆనందంగా ఉంది. ఒకప్పుడు దీపావళి ఎందుకు జరుపుకున్నారు? మన హిందూ ధర్మంలో ఒక రాక్షసులపైన మనం విజయం సాధించినప్పుడు, మనలో ఉన్న చీకట్లు తొలగి వెలుగులు వచ్చినప్పుడు దానికి గుర్తుగా దీపావళి ఎలా జరుపుకుంటున్నామో, రాబోయే రోజుల్లో ఈ రామాలయ ప్రారంభోత్సవాన్ని కూడా పండగలాగా జరుపుకోవాలా, అలాంటి రోజులు వస్తాయని నేను కోరుకుంటున్నాను. ఈ ఈ ఈ కార్యక్రమం ఈరోజు ఉదయం అంటే మధ్యాహ్నం 4 గంటల నుంచి శాంతినగర్ నుంచి ఊరేగింపుగా వచ్చి వినాయక సర్కిల్ మీదుగా ఇక్కడ కాలేజీ మైదానంలోకి వచ్చి చేరడం అనేది, ఇక్కడ అన్నప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం అనేది అందరికీ కూడా భక్తులందరూ కూడా అశేషంగా తరలి వచ్చి ఇక్కడ ఏర్పాట్లను చూసి, ఈ చిత్రమాలికను చూసి ఆనందంతో ప్రసాదం తీసుకుని వెళ్తున్నారు. వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. నమస్తే, జై శ్రీరామ్.
ప్రధానమంత్రి మోడీ మాట్లాడుతూ కూడా చాలా ఎమోషనల్ అయినట్టు తెలుస్తుంది. అలాగే రాముడికి సారీ కూడా చెప్పారు. దాని మీద మీ అభిప్రాయం కావచ్చు, మీ ఒపీనియన్ చెప్పండి.
ఇది అవును, మోడీ గారు భావోద్వేగానికి గురవడానికి కారణం ఉంది. ఎందుకంటే ఇది మోడీ గారు ఒక్క భావోద్వేగమే కాదు, ఈ సుమారుగా 150 కోట్ల జనాల భావోద్వేగం ఇది. ఎందుకంటే సనాతన ధర్మం, హిందూ ధర్మం ఎప్పుడు కూడా ఎవరిపైన దాడి చేయలే, ఇంకొక మతం పైన ఎప్పుడు ఇంకొక ధర్మం పైన దాడి చేయలే. మన పైన దాడి జరిగింది, కానీ దాన్ని చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఎదుర్కొని మనము ఆలయాన్ని కట్టాలనే ఒక ఉద్దేశం వల్ల ఇంత ఆలస్యమైంది. ఈ ఆలస్యం జరిగినందుకు క్షమాపణ చెప్పడం అయింది ఆ శ్రీరామచంద్రుడికి. ఎందుకంటే మనం న్యాయబద్ధంగా చట్టబద్ధంగా గెలిచి అక్కడ ఆలయం నిర్మాణం చేయాలన్నది మన లక్ష్యమైనందువల్ల ఇంత ఆలస్యమైంది. అందుకే జనంలో కూడా ఇది చాలా భావోద్వేగమైన సందర్భం. ఎందుకంటే ఒక్కసారిగా ఈ చూస్తే అరే ఇన్ని వందల ఏళ్ళు మనం ఏం చేయలేకపోయామా అనిపిస్తుంది. కానీ మనం బేసిక్గా మన ధర్మం ఏం చెప్తుందంటే సహనం, సహనం. కాబట్టి పరమత సహనం ఉంది మనకి. ఎవరిపైన మన చరిత్రలో మనం ఏ మతం పైన కానీ, ఏ సంస్కృతి పైన కానీ, ఏ ధర్మం పైన కానీ దాడి జరిగిన సందర్భాలే లేవు. కాబట్టి మనం సహనంతో ఉన్నాం, ఖచ్చితంగా మనం గెలుస్తామనే నమ్మకంతో ఉన్నాం, గెలిచాం. ఈరోజు ఆనందంగా ఈ ఉత్సవాల్ని జరుపుకునేటప్పుడు భావోద్వేగానికి ఎవరైనా గురవుతారు. ఇది నిజంగా ఒళ్ళు మనకి జలధరించే ఒక సందర్భం, చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యే సందర్భం.